16 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది ప్రకాశం జిల్లా అద్దంకి మండల పరిధిలో ఉంటుంది. అద్దంకి నుంచి 10 కిలోమీటర్లు వస్తుంది. ఇది మొత్తం 16 ఎకరాల బిట్టు. నాలుగు మూల సమానంగా ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది. 16 ఎకరాలకి గేటు, రూము అన్ని అరేంజ్మెంట్ ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ ఉంది. ఈ 16 ఎకరాల పొలంలో వచ్చేసి ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది. బోర్లు ఉన్నాయి. 16 ఎకరాలు మొత్తం ఒక ఎకరం వచ్చేసి 22 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్, మాట్లాడితే తగ్గించవచ్చు. ఇది విలేజ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. దీనికి మట్టి రోడ్డు, వానబడ్డ ఎటువంటి ప్రాబ్లం లేదు. వెహికల్స్ లోపలికి వస్తాయి. దీనికి గేటు అన్నీ ఉన్నాయి. షెడ్డుతో పాటు ఒక షెడ్డు కట్టుంది. అంతేకాకుండా గేటు అన్నీ ఉన్నాయి. దీనికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఎక్కడ ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మనల్ని సంప్రదించవచ్చు. ఫుల్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వీడియో ఉంది, చూడొచ్చు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. 16 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది ప్రకాశం జిల్లా అద్దంకి మండల పరిధిలో ఉంటుంది. అద్దంకి నుంచి 10 కిలోమీటర్లు వస్తుంది. ఇది మొత్తం 16 ఎకరాల బిట్టు. నాలుగు మూల సమానంగా ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది. 16 ఎకరాలకి గేటు, రూము అన్ని అరేంజ్మెంట్ ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ ఉంది. ఈ 16 ఎకరాల పొలంలో వచ్చేసి ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది. బోర్లు ఉన్నాయి. 16 ఎకరాలు మొత్తం ఒక ఎకరం వచ్చేసి 22 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్, మాట్లాడితే తగ్గించవచ్చు. ఇది విలేజ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. దీనికి మట్టి రోడ్డు, వానబడ్డ ఎటువంటి ప్రాబ్లం లేదు. వెహికల్స్ లోపలికి వస్తాయి. దీనికి గేటు అన్నీ ఉన్నాయి. షెడ్డుతో పాటు ఒక షెడ్డు కట్టుంది. అంతేకాకుండా గేటు అన్నీ ఉన్నాయి. దీనికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఎక్కడ ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మనల్ని సంప్రదించవచ్చు. ఫుల్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వీడియో ఉంది, చూడొచ్చు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.